జై సద్గురు బ్రహ్మరాజుకి జై. ఆదిశంకరాచార్యుల వారి నుంచి విరచితమైనటువంటి శివానందలహరి నాలుగవ శ్లోకము. సహస్రం వర్తంతే జగతి విబుధా క్షుద్రఫలదా నమన్యే స్వప్నేవ తదనుసరణం తత్కృతఫలం హరిబ్రహ్మాదీనమపి నికటభాజామ సులభం చిరం యాచే శంభో శివ తవ పదాంబోజ భజనం. శుభములను ప్రసాదించువాడా ఓ శివ, ఈ లోకములో ప్రపంచమునందు అనుభవించడానికి అవసరమైన శాశ్వతముగా ఉండని సుఖాలను సంపదలను ప్రసాదించే దేవతలు బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి మొదలైన దేవతలు వేలకొలదిగా ఉన్నారు. వాళ్ళు అనుగ్రహించేవన్నీ క్షుద్రమైన, నీచమైన, స్థిరంగా ఉండని సంపదలు సుఖములే. అటువంటి సంపదలు కావాలని కోరుకోను. ఆ దేవతలను నేను మెలకువగా ఉన్నప్పుడు కూడా తలుచుకోను. కలలోనూ వాళ్ళకి నమస్కరించను. ఇది కావాలి అది కావాలని వాళ్ళెవరిని అడగను. వాళ్ళిచ్చే వరాలను ఆశించను. నీ పాదసేవ భాగ్యం లభించడం అనేది నాలుగు ముఖాల బ్రహ్మకు కానీ విష్ణువుకు కానీ ఇంద్రాది ఇతర దేవతలకు కూడా సాధ్యము కానటువంటిది. నేను నిన్ను చాలా కాలంగా అడుగుతూ ఉన్నాను నీ పాదసేవా భాగ్యాన్ని ప్రసాదించమని. కనుక నాకు నీ పాదసేవా భాగ్యాన్ని అను అనుగ్రహించని ఆదిశంకరాచార్యుల వారు పరమేశ్వరుని అడుగుతున్నాడు. లోకంలో అశాశ్వతమైన సంపదలను సుఖాలను ఇచ్చే దేవతలు ఎందరో ఉన్నారు, ఉంటారు కూడా. కానీ ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్ అంటుంది శాస్త్రం. శాశ్వతమైన సంపదలను సుఖాలను వాటిని అనుభవించడానికి తగిన ఆరోగ్యమును ప్రసాదించేవాడు పరమశివుడు ఒక్కడే. మిగిలిన దేవతలంతా మనలాగా కొంతకాలం ఉండేవాళ్ళు మాత్రమే. కనుక శాశ్వతమైన వాటిని వాళ్ళు కూడా ఇవ్వలేరు. శాశ్వతంగా ఉండడం కాదు, శాశ్వతుడైన శివుడే శాశ్వతంగా ఉండే వాటిని ఇవ్వగలుగుతున్నాడు. కనుక ఈశ్వరుని మాత్రమే కోరుకోవాలి. మరి మిగిలిన దేవతలను ఆరాధించే వాళ్ళ గతి ఏమిటి అని మనకు సందేహం వస్తుంది. శివుడే ఆయా దేవతా రూపాలలో ఉన్నాడనే విషయాన్ని గుర్తించి ఆ రూపంలో ఉన్న నిన్ను ఆరాధిస్తున్నానంటూ ఆరాధిస్తే అసాధ్యం అనేది ఉండదు. తప్పక ఈశ్వర అనుగ్రహానికి పాత్రులు అవ్వగలము అని ఈ శ్లోకము యొక్క అర్థము. ఏమిటంటే ఈ కార్తీక మాసంలో కానీ, కార్తీక మాసం అనే కాదు, జన్మకొచ్చిన ఈ కలియుగంలో జన్మకొచ్చిన ప్రతి మానవుడు కూడా ఈశ్వరుడు ఆది గురువు. ఆయనే ఈ సమస్త సృష్టిని నడిపించేది. ఆయనే గురుస్వరూపుడై దక్షిణామూర్తి అయి ఈ లోకములో జగద్గురువుగా ఉండి ఎవరైతే గురువును సేవిస్తున్నారో ఆ తత్వజ్ఞానాన్ని ప్రబోధించడానికి, ఎవరైతే ఈ లోక సంసారంలో కొట్టుకొని భవరోగాలు కష్టసుఖాలు అని మాయలో పడి ఉన్నటువంటి వారికి ఎవరైతే గుర్తించి ఈ శివానంద లహరి అనే దాన్ని ఎవరైతే వింటూ గ్రహించుతారో ఈ కార్తీక మాసంలో వారికి జన్మ ధన్యమని ఈ యొక్క శివానంద లహరి యొక్క తా అర్థము. ఆ విధముగా గురువు ఆదిశంకరాచార్యులు వారు దీన్ని రచించి మానవాళికి అందించి ఉన్నారు. జై సద్గురు బ్రహ్మరాజుకి జై.